ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
పద్దెనిమిది వందల డెబ్బై మూడులో మహాత్మా జ్యోతి జ్యోతిబాపులే గారు సత్యశోధక్ సమాజ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మూడు సంవత్సరాల సంస్థను వివిధ రూపాల్లో ముందు తీసుకుపోయి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఆయన సత్యశోధక్ సమాజ్కు అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. సత్యశోధక్ సమాజ్ ఏదైతే ఒక ఐదు లక్ష్యాలను ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా కులం అనేటువంటిది చాలా తీవ్రమైనది, కులం పేర వివక్షత జరుగుతా ఉన్నది. కాబట్టి కుల వివక్షకు వ్యతిరేకంగా నిలబడాలనేటువంటిది మొదటిది. రెండవది, ఈ సమాజ ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చదువు కావాలి, చదువు ఉంటేనే సమాజంలో ముందుకు పోవడానికి అవకాశం ఉంది. కేవలం బ్రాహ్మణులకు ఇతర కులాలకే కాదు, అణగారిన వర్గాలకు నిమ్న జాతులకు కూడా చదువు కావాలని చెప్పి చదువు పైన శ్రద్ధ చూపినటువంటి పరిస్థితి. అదే రకంగా వితంతు వివాహాలు, భర్త చనిపోతే ఎవరైతే ఉన్నారో భార్యలను స్థితి మండలం మీద వేసేటువంటి ఆ స్థితికి వ్యతిరేకంగా మరి మరి వివాహాలు చేసేటువంటి ప్రయత్నం. అదే రకంగా వివాహాలతో పాటుగా ఆ రోజు ఉన్నటువంటి సమాజంలో అనేక రుగ్మతలకు వ్యతిరేకంగా ప్రయత్నం చేయాలి, పోరాడాలి, ప్రజలకు తెలివి నేర్పినటువంటి ప్రయత్నం కూడా ఆ రోజు సత్యశోధక సమాజ్ ద్వారా మరి ప్రజలందరూ చైతన్యం చేయడం జరిగింది. ఇకపోతే మూడో దానికి సంబంధించి బ్రాహ్మణులు, ఈ దేశంలో అందరికీ అడ్డంగా ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులు. వాడు చెప్పింది ఏది కదిలేదు లేదు. బ్రాహ్మణ ప్రకారంగా ఆ రోజు పెళ్లిళ్ళు జరిగితే బ్రాహ్మణుడు చెప్పినట్టే జరగాలి. దాని వ్యతిరేకంగా ఎవరిష్టం ఉన్నట్టుగా వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవచ్చని చేసి చూయించింది సత్యశోధక సమాజు, బ్రాహ్మణులను వ్యతిరేకించింది సత్యశోధక సమాజు. అదే రకంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో, దళితులు, ముఖ్యంగా ఆ నిమ్న జాతులకు సంబంధించిన వాళ్లకు అన్ని హక్కులు ఉండాలి, అన్నిట్లో భాగస్వాములు ఉండాలని నేర్పినటువంటి గొప్ప మహానుభావుడు జ్యోతిబాపులే. ఆయన అడుగుజాడల్లో సావిత్రిబాయి పూలే మరి ముఖ్యంగా మహిళలకు విద్య నేర్పడంతో పాటు ఈ సమాజ అభివృద్ధిలో వివక్షత, కుల వివక్షత, విద్య, వితంతు వివాహాలు ఇవన్నిటికీ ప్రధాన మూల పురుషుడు జ్యోతిబాపులే. అట్లాంటి రోజు ఈ రోజు పద్దెనిమిది వందల డెబ్బై మూడు ఆ మరి ఇరవై నాలుగవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆశయ సాధన కోసం మనమందరం పోరాడదామని, వారి ఆశయాలు నిలబెట్టడం కోసం బాధ్యత తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.